Hi friends, welcome to my channel Madhusri Ruchulu. Friends, ఈరోజు ఒక మంచి రెసిపీతో ముందుకు వచ్చేసానండి. ఏంటో తెలుసా? సొరకాయ పెరుగు పచ్చడి. ఈ వేసవి కాలంలో చాలా చలువ చేస్తుందండి. సొరకాయ చలువ చేస్తుంది, పెరుగు కూడా అంతకన్నా ఎక్కువగా చలువ చేస్తుంది. ఈ సొరకాయ ఇష్టపడిన వాళ్ళందరికీ కూడా ఈ సొరకాయ పెరుగు పచ్చడి చేసి పెట్టండి ఫ్రెండ్స్. అసలు ఎవ్వరు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే ఫ్రెండ్స్. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? సొరకాయని వీలైనంత సన్నగా తరుక్కోండి ఫ్రెండ్స్. తరుక్కొని అలాగే తగినంత పెరుగు తీసుకోండి. చక్కగా పెరుగు బాగా గిలకొట్టి తీసుకోండి, నీళ్లు కలపకుండాను. మరి స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఫ్రెండ్స్ 1 టీ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకోండి. వేసుకొని తాలింపు పెట్టుకుందాం. హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై అవనివ్వండి. కొంచెంసేపు ఫ్రై అవనిచ్చాక కొంచెం ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం కొంచెం ఫ్రై అవనిచ్చి, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా మ్యాజిక్ ఏంటో తెలుసా, మెంతులు జీలకర్ర పొడి అది కూడా వేసి బాగా ఫ్రై అవనిచ్చి ఎండుమిరపకాయలు వేసుకొని, ఇంగువ లేనిది తాలింపు లేదు తెలుసు కదా, సో ఇంగువ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక్క ఉల్లిపాయ మాత్రమే వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం సన్నగా తరుక్కున్న అల్లం తురుము కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనకు సెపరేట్ కారం అనేది ఏమి ఉండదు ఇందులోనూ, పచ్చిమిరపకాయ కారమే ఫ్రెండ్స్. కొంచెం మగ్గనివ్వడానికి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఎక్కువసేపు మగ్గవలసిన అవసరం లేదు. జస్ట్ ఒక్క 2 నిమిషాలు మగ్గనిచ్చి మూత తీసేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని తగినంత ఉప్పు అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసేసి మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. చాలా సొరకాయల్లో ఈ వేసవికాలంలో బాగా ముదిరిపోయినవి కానీ అయితే ఆవిరైపోయి ఉంటుంది, కాయల్లో కూడా నీరు ఉండకపోవచ్చు. అటువంటప్పుడే నేను ఎప్పుడు చెప్తుంటాను కదా ఫ్రెండ్స్, పైన మూత పెట్టేసుకొని దాని మీద గ్లాస్ నీళ్లు పోసుకుంటే చక్కగా ఆ ఆవిరికి ఉడికిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వేసిన సొరకాయల్లో కూడా పెద్దగా వాటర్ రాలేదు. అందుకనే నేను ప్లేట్ పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి చక్కగా ఆవిరికి మగ్గ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇప్పుడు ఎంత బాగా మగ్గిందో నిజంగా. ఒకసారి ముక్క కూడా పట్టుకొని చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. నీళ్లు పోస్తే చప్పదనం వస్తుంది. నీళ్ళు అస్సలు పోయకూడదు, ఆవిరితోనే మగ్గపెట్టండి. ఒకవేళ నీరు రాకపోతే మాత్రమే. అలాగే ఫైనల్గా మనకు మగ్గిపోయింది కాబట్టి కొంచెం కరివేపాకు వేసి బాగా కలిపేసుకొని కొంచెం చల్లారనిచ్చి మనం పెరుగులో ఈ సొరకాయ ఫ్రై అంతటిని కలిపేసుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని కలుపుకోండి, తగినంత సాల్ట్ కలుపుకోండి. ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్ సొరకాయ పెరుగు పచ్చడి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకోండి. ఈ సొరకాయ పెరుగు పచ్చడి ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా రెసిపీస్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friends.